హాయ్ వ్యూవర్స్, నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఒక వీడియో వైరల్ అవుతుంది, అందులో ఉన్నటువంటి వాడు అసలు మనిషి అయినా వాడు అంత దారుణంగా కొడుతున్నాడు వాళ్ళ అమ్మా నాన్నే అని. లక్కీలీ నాకు ఆ తర్వాత వాడి పేర్లు తెలిసి పేర్లు పెట్టా. అసలు విషయం కూడా ఇప్పుడు తెలిసింది. పోలీసులు నిజంగా చేసే అతి పెద్ద తప్పు ఇదేనండి. ఏ సొంతలే కదా అడ్జస్ట్ అవ్వండి, ఊరికండి అయ్యా, ఇలా కాంప్రమైజ్ చేసి పంపిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మీ బతుకులు ఇంతే, నేను చెప్పినట్టు అని చెప్పేసి అవతల బెదిరిస్తూ ఉంటారు. నిన్న జరిగింది కూడా అదే. ఇదిగో ఇప్పుడు బయటపడ్డాయి. అండ్ మహిళా కమిషన్ సభ్యురాలు గజ్జల లక్ష్మి, మరి ఈమె మానవత్వంతో అలా వ్యవహరిస్తుందో పొలిటికల్గా అంటే నాకు తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో రాయలసీమలో చాలా ఇన్సిడెంట్స్ ఇమీడియట్ స్పందిస్తుంది ఆమె. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను లక్ష్మి గారు మిమ్మల్ని అయితే, ఓకేనా? ఖచ్చితంగా మీరు మంచి ఉన్నస్థానానికి అయితే వెళ్తారు, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే గతంలో మీరు ఏ ఏ ఇన్సిడెంట్ల పట్ల ఎలా స్పందించారు ఏంటి నాకు ఇప్పటికి గుర్తుంది. సరే, తర్వాత డీటెయిల్గా మాట్లాడదాం లక్ష్మి గారి గురించి. సో ఇప్పుడు ఏంటి, నిన్న ఈ మెల్లి ఈ ఇన్సిడెంట్ తర్వాత వాళ్ళని కలవటం, మాట్లాడడం, పోలీసులకు చెప్పటం, ఇమీడియట్ కేసు ఫైల్ అవటం ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ పాపం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇచ్చారట. అయ్యో మా పిల్లోడు కొడుతున్నాడు, గొడవ పడుతున్నాడు, మా వల్ల కావట్లేదు అయ్యా అని. లక్ష్మమ్మ పాపం పెద్ద ఆమె, అరే ఆమె భర్త వచ్చే వెంకటరమణారెడ్డి, ఆమె వయసు 74 సంవత్సరాలు పాపం. ఆయన నిన్న వాళ్ళ భార్యని కొడుకు శ్రీనివాసరెడ్డి కొడుతుంటే, చిన్నోడు కొట్టినాడు శ్రీనివాసులు రెడ్డి, అలా కొడుతుంటే పాపం కనీసం నోరెత్తి ఆపడం కూడా ఆపలేకపోయాడు. ఎందుకంటే భయపడిపోతున్నాడు ఆ పెద్ద ఆయన. అట్లా ఉన్నా సరే ఆ పెద్ద ఆయన కూడా కాలుతో తన్నాడు, చంపలు పెట్టి కొట్టాడు. అసలు మనిషేనారా బాబు అసలు. శ్రీనివాసులు రెడ్డి వాడి పేరు, చిన్న కొడుకు. పెద్ద కొడుకు పేరు మనోహర్ రెడ్డి. వీళ్ళకి ఆ కొత్తకోట దగ్గర మండలం ఏదో అక్కడ వీళ్ళకి ఏదో ల్యాండ్ ఉందంట, సొంతూరు లేదు. అందులో 3 ఎకరాల పొలం, ఇంకోటి 2 ఎకరాలు బీకేటు పొలం అట. కొడుకులు ఇద్దరు, పెద్ద కొడుకు మనోహర్ రెడ్డి, చిన్న కొడుకు శ్రీనివాసులు రెడ్డి. ఈ శ్రీనివాసరెడ్డి వ్యవసాయం చేసుకోలేకపోతాడని చెప్పేసి మదనపల్లిలో మగ్గల వరకు ఉంటే దానిలో పెట్టారట, చేసుకుంటూ ఉన్నాడు. వీళ్ళు ఏం చేశారు, మరి కొడుకులు సరిగా పంచుకుంటారని చెప్పేసి అన్నారు, బట్ వివరంగా రాయల, అంటే రిజిస్ట్రేషన్ తాలూకా అలా లేదు. వీళ్ళు ఏం చేశారంటే ఆ డీకెట్టే పొలంలో బోర్లు వేసుకొని ఎవరి దాన్ని షేర్ చేసుకున్నారు. వీడేమో అన్నకొద్దు నాకే రాయండి అని చెప్పేసి అంటాడట. అలా కాదురా సరి సమానం కాదని వీళ్ళు అంటారట. ఇలా రోజు గొడవలు. ఇక చివరికి మొన్న వాళ్ళు పెద్దోళ్ళు రాసేసారంట వాడికి, ఇది పెద్ద కొడుకు. అది తెలిసి వీడు ఇంకా ఘోరాతి ఘోరంగా కొట్టాడు. సెక్షన్ 324 వాంటెడ్గా దారుణ దారుణంగా ఎదుటివాడిని హింసించడం. సెక్షన్ 506 ఇది కూడా ఒక రకంగా కొడతాం, వేధించడం ఇటువంటివి అన్నట్టు ఆ కేసులు పెట్టారు.
ప్రజెంట్ లక్ష్మణ్ మేము ఆసుపత్రి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది. పాపం వెంకటరమణ రెడ్డి గారు ఇంట్లోనే ఉన్నారు. ఆమె గజ్జల లక్ష్మి ఏమంటుందంటే, మహిళా కమిషన్ సభ్యురాలు, మనస్ఫూర్తి చెబుతుంది ఈ మాట, ఆంధ్రప్రదేశ్లో మహిళా కమిషన్లో కొంత సభ్యురాలు ఉంటారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ ఈమె వాసిరెడ్డి పద్మ. వాసిరెడ్డి పద్మ గారి కన్నా ఈ లక్ష్మి వచ్చేసి 100 రెట్లు బెటర్. ఎందుకంటే పలు సందర్భాలు ఈమె స్పందించడం నేను గమనించున్నాను కాబట్టి చెప్తున్నా. తర్వాత ఇప్పుడు ఈమె లక్ష్మి గారు ఏం చేస్తున్నారంటే, వీళ్ళకి సంబంధించి కలిసి పోలీసులు చెప్పి కేసు నమోదు చేసి వీళ్ళకి వృద్ధులకు సంబంధించి ఏవైతే చట్ట ప్రకారం వాళ్ళకి హక్కులు ఉంటాయి కదా, దాని ప్రకారం వాళ్ళకి రక్షణ కల్పించండి. బ్రతుకు భారం కాకుండా వారికి డబ్బు సాయం అన్నది కొడుకుల నుంచా లేదంటే వాళ్ళ ఆస్తుల్లో నుంచే వాళ్ళు జాగ్రత్త చేసుకోవటమా ఎలానో చూడండి. ఇంకోసారి ఆ కొడుకు వచ్చి వీళ్ళని కొడతాం కాదు కదా, కనీసం నోరెత్తి ఒక మాట కూడా అనకూడదు అన్నట్టు గట్టిగానే చెప్పారు. అండ్ మిగతా వాళ్ళందరూ కూడా సీరియస్ అయ్యారు. అండ్ Madanapalle 2 town CI Yuvaraj ఆయన, అండ్ రేంజ్ డిఐజీ ఐజీ ఎవరు ఉంటారు వాళ్ళు అంతా కూడా రెస్పాండ్ అయ్యారు, వీళ్ళు కలిసి మాట్లాడున్నారు. సో ఫైనల్ నేను ఏం చెప్తున్నాను చూడండి, నిన్న చెప్పే ఇప్పుడు కూడా చెప్తున్నా, అమ్మ నాన్న మనల్ని కని చదివించేరా అంతే వాళ్ళ బాధ్యత. ఆ తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడాలి, వచ్చిన డబ్బుతో వాళ్ళని మనం చూసుకోవాలి. చూసుకోకపోయినా పర్లా, వాళ్ళనిగా మీరు వేధించొద్దు. వాళ్ళ దగ్గర ఉంది ఇస్తామంటున్నారా, సంతోషం తీసుకోండి. ఇవ్వండి అంటున్నారా, ఓకే మీరు బాగుండండి అని చెప్పేసి కోరుకోండి చాలు. మీరు నాకేం ఇవ్వాలా, ఉన్నదంతా వాడికే ఇచ్చారని అన్నకో తమ్ముడికో అక్కో చెల్లికో ఇచ్చారు, బట్ నన్ను వచ్చి అడగొద్దు అన్న వేలో ఉంటారా, ఉండండి. అందుకని వాళ్ళు కొట్టొద్దు తిట్టొద్దు. లేదు వాళ్ళు ఇస్తే ఇచ్చారయ్యా, నాకు ఇవ్వకపోయినా నాకు ఇబ్బంది లేదయ్యా, మూతి మీద మీసున్న మగాడిని, లేదు మా అమ్మ నాన్న మంచి గుణాలతో నన్ను పెంచిన ఆడదాన్ని, నేనే మా అమ్మ నాన్న సాగుతా అనుకుంటే సాకండి. బట్ కొడతాలు వేయించాడు వద్దురా బాబు. నాకు ఇప్పుడు కూడా నిన్ను ఎట్ట కొట్టాడంటే, రెడ్డి అయినా సరే దారుణంగా కొట్టాడు. ఆ వాడు ఎందుకు ఇస్తుంది అయినా సరేని ఓసీలుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఒకనొక సందర్భంలో ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని ఎలా హైలైట్ చేసిందో మనకు తెలుసు. సరే ఇప్పుడు టాపిక్ కొద్దిగానే మనకి మెయిన్గా చెప్తున్నా, కూలోడో డబ్బున్నోడో పేదోడో అగ్రకులం what ever it is, అమ్మా నాన్నని కనీసం మనుషుల్లాగా చూడండి రా, పుణ్యం ఉంటుంది. వీడు ఇంకా పట్టుకోవాలి, వాడిని కేసు అయితే నమోదు చేశారు, వాడిని పట్టుకొని లోపల కొడితే అప్పుడు నాకు చల్లగా ఉండదు. అండ్ వాడికి ఫ్యామిలీ ఉండేది, మళ్ళీ వాళ్ళు బాధపడతారు పాపం. ఏం చేయలేం, వాడు చేసిన తప్పు అటువంటిది.